భారతదేశ చరిత్రలోనే ప్రధాని కాకుండానే ప్రధాని కంటే ఎక్కువ అధికారాన్ని చలాయించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది సంజయ్ గాంధీ మాత్రమే. ఆయన సామాన్య నాయకుడు కాదు, భారత రాజకీయాల్లో ఒక అనూహ్యమైన తుఫాన్. ఆయన మాటలకు ఢిల్లీ పీఠం వణికేది. తల్లి ఇందిరాగాంధీ నిర్ణయాల్లో కూడా ఆయనదే పైచేయి. సామాన్యుడికి కారు అందించాలనే మారుతి కల ఆయనదే. ఎమర్జెన్సీ సమయంలో ఆయన తీసుకున్న కఠిన నిర్ణయాలు దేశాన్ని కుదిపేశాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఘోరంగా పరాజయం పాలైన పంతొమ్మిది వందల ఎనభైలో మళ్లీ రెట్టింపు బలంతో పార్టీని అధికారంలోకి తెచ్చిన మొండి ధైర్యం ఆయనది. అందరూ ఆయన్ని కాబోయే ప్రధాని అని పిలవడం మొదలుపెట్టారు. అధికారం ఆయన చేతికి అందడానికి సిద్ధంగా ఉంది. కానీ సరిగ్గా అక్కడే విధి ఒక వింత నాటకం ఆడింది. సంజయ్ గాంధీకి వేగమంటే పిచ్చి, ఆకాశంలో విహరించడం అంటే వ్యసనం. జూన్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై కొత్త విమానాన్ని నడపడానికి సఫ్దర్ జంగ్ ఎయిర్పోర్ట్కు వెళ్ళాడు. కాసేపటికే విమానం గాల్లోకి లేచింది. ఢిల్లీ ఆకాశంలో ప్రమాదకరమైన విన్యాసాలు చేయడం మొదలుపెట్టాడు. అంతా సవ్యంగానే ఉందనుకున్నారు. కానీ సెకండ్ల వ్యవధిలోనే సీన్ మారిపోయింది. అకస్మాత్తుగా ఇంజన్ మొరాయించిందో, నియంత్రణ కోల్పోయారో ఎవ్వరికి ఏమీ తెలియదు. ఆ విమానం ఒక్కసారిగా నియంత్రణ కోల్పోయి గాలిని చీల్చుకుంటూ కిందకు పడిపోయింది. క్షణాలలోనే ఓ భయానక పేలుడు, మంటల జ్వాలలు ఆకాశాన్నే తాకాయి. ఆ తర్వాత అక్కడ మిగిలింది ఒక ఘోర నిశ్శబ్దం మాత్రమే. దేశాన్ని శాసించగల నాయకుడు క్షణాల్లోనే కాలి బూడిదయ్యారు. కేవలం ముప్పై మూడేళ్ల వయసులో ఆ ఒక్క ప్రమాదం భారత రాజకీయాల గమనాన్ని పూర్తిగా మార్చేసింది. సంజయ్ గాంధీ శకం ఇలా అర్ధాంతరంగా ముగిసిపోయింది.
ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.